ఈ నియోజకవర్గం నుంచి ఎన్నికైన తర్వాత ఆయన చురుకుదనము, ఆయన యొక్క యువరత్వము ఎంతో ఈ నియోజకవర్గానికి ఉపయోగపడుతుందని నమ్మినాను. అంతేవిధంగా మన యొక్క నియోజకవర్గానికి గురించి శాసనసభలో మన అభివృద్ధి, ఈ ఉదయగిరి మెట్ట ప్రాంతం దీనికి ఏ వనరులు కావాలి, ఎలా కావాలి శాసనసభలో ఎన్నో రెండు మూడు సార్లు ప్రస్తావించడం జరిగింది. ఎక్కడో ఎక్కడో ఎన్ఆర్ఐగా అమెరికాలో సెటిల్ అయిన వ్యక్తి ఈ రోజు మన ముందు మన గెటప్లో వచ్చి మన ముందు నిలబడ్డాడంటే ఆయన ఈ ప్రయోజనానికి ఎంతో ఎంతో సేవ అందించాలని ఒక దృఢ సంకల్పంతో వచ్చిన వ్యక్తి కాబట్టి నేను ఆయన్ను మరో అభినందిస్తున్నాను. తర్వాత ఇక్కడికి వచ్చినటువంటి అందరూ కూడా పార్టీకి నిబద్ధులే. ఇంకొకటి, నేను ఇంకొకటి విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను ఈ ఊరి అభివృద్ధి కోసమే నేను రాజకీయాల్లోకి వచ్చాను. కాకర్ల సురేష్ అన్నకు ఇంకొకసారి మనవి చేస్తున్నాను. అన్న, నా ఈ ఊరి అభివృద్ధికి మీరు మాకు తోడ్పడాలనే ఉద్దేశము, మీరు సహకరించాలని నేను మిమ్మల్ని మనసారా కోరుకుంటున్నాను. తర్వాత ఇక్కడికి వచ్చినటువంటి అందరూ నా యొక్క అభిమానాన్ని చూరగొని వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను అవకాశం ఇచ్చిన అందరికీ నేను విరమిస్తున్నాను.